Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. Guys, ముందుగా మీకు happy new year. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తామో నాకైతే తెలియదు. ఈ న్యూ ఇయర్ మాకు స్పెషల్ ఏంటంటే మేము 30th రోజు 1K hit అయ్యాము. ఇదంతా మీ సపోర్ట్ వల్లే గైస్. మేమైతే ఈ న్యూ ఇయర్ గుర్తుండాలని రెస్టారెంట్కి అయితే వచ్చాము. మీలో ఎంతమందికి రెస్టారెంట్ తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గైస్, ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము, రెస్టారెంట్లోకి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ ఫుడ్ మెనూ చూద్దామని ఇంకా అలా అయితే లోపలికి వెళ్తున్నామండి. సరదాగా అంకులు, నేను, వదిన, ఆంటీ అలాగ లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే స్టార్టర్స్ ఆర్డర్ ఇద్దాం అనుకున్నామండి. సో ఫుల్ ఆకలి మీద వచ్చాము. ఇంకా బిర్యానీ అయితేనే సెట్ అయిద్దని ఇంకా బిర్యానీ అయితే ఆర్డర్ చేసామండి. Mughlai biryani and mutton biryani order చేసాము. టేస్ట్ అయితే బాగానే ఉంది గైస్. మీలో ఎంతమంది హోటల్ విజిట్ చేశారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా న్యూ ఇయర్ అయితే ఇలా ఫ్యామిలీతో మేమైతే డిన్నర్కి అయితే వచ్చామండి. సో ఫైనల్లీ మన బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో ఏదో ఒక స్వీట్ యాడ్ చేయాలి కదండి. సో మేమైతే ఆప్రికాట్ డిలైట్ ఆర్డర్ చేసాము. స్వీట్ అయితే ఫుల్ వ్యూస్ ఉంది గైస్. ఈ నియర్ బై విలేజెస్ అయితే మీరు ఒకసారి హోటల్ విజిట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.